People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
చదరంగంలో చంద్రబాబు మనవడు దేవాన్ష్ రికార్డు, హర్షం వ్యక్తం చేసిన నారా కుటుంబం. మోదీకి కువైట్ అత్యున్నత పురస్కారం. ప్రయాణికులకు గుడ్ న్యూస్, త్వరలో భారత్ తొలి స్లీపర్ రైలు. అంతరిక్షంలో పంటల సాగు, సరికొత్త ప్రయోగానికి సిద్ధమవుతున్న ఇస్రో. ఈ నెలాఖరులో PSLV C60 machine. AP ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మనవడు నారా దేవాన్ష్ చదరంగంలో వేగంగా పావులు కదపడంలో రికార్డు సృష్టించాడు. చెక్మెట్ సాల్వర్ 175 పజిల్స్ సాధించడంలో World Book of Records London నుంచి నారా దేవాన్ష్ ధ్రువపత్రం సాధించారు. నారా దేవాన్ష్ రికార్డు సాధించడం పట్ల నారా కుటుంబం హర్షం వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా దేవాన్ష్ తండ్రి మంత్రి నారా లోకేష్ స్పందించారు. దేవాన్ష్ చెస్ను ఎంతో ఇష్టంగా స్వీకరించి కొన్ని వారాలుగా ఈ రికార్డు కోసం శ్రమించారని పేర్కొన్నారు. చదరంగంలో శిక్షణ ఇచ్చిన రాయి చెస్ అకాడమీకి ఆయన ధన్యవాదాలు తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆదివారం కువైట్ అత్యున్నత గౌరవ పురస్కారం the Order of Mubarak Al కబీర్ను అందుకున్నారు. విదేశాల అత్యున్నత నాయకులకు, రాజకుటుంబాల సభ్యులకు స్నేహానికి గుర్తుగా ఈ పురస్కారాన్ని అందిస్తారు. 2 రోజుల పర్యటన నిమిత్తం శనివారం కువైట్ చేరుకున్న మోదీకి బేయన్ ప్యాలెస్లో సైనిక వందనం లభించింది. Kuwait Amir Sheikh Meshal Al Ahmad Al Jaber Al Sabah స్వాగత కార్యక్రమంలో పాల్గొన్నారు. గత 43 ఏండ్లలో భారత ప్రధాని కువైట్లో పర్యటించడం ఇదే ప్రథమం. భారతీయ రైల్వే ప్రయాణికులకు గుడ్ న్యూస్ చెప్పింది. లోడెడ్ సిమ్యులేషన్ ట్రయల్స్ కోసం కోచ్లను ఐసీఎఫ్ చెన్నైకి పంపినట్లు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ట్రయల్ తర్వాత రైళ్లు వివిధ నగరాల మధ్య రాకపోకలు సాగిస్తాయన్నారు.
భారతదేశపు తొలి స్లీపర్ వందే భారత్ రైలు త్వరలో ట్రయల్ రన్ మొదలవనున్నది. అయితే ట్రయల్ రన్ పూర్తయ్యేందుకు దాదాపు 2 నెలల సమయం పట్టే అవకాశం ఉంది. ప్రస్తుతం తొలి రైలు ఏ మార్గంలో నడుస్తుందనే చర్చ సాగుతుంది. దేశంలోని వివిధ రైల్వే జోన్ల నుంచి రైల్వే బోర్డుకు భారీగానే ప్రతిపాదనలు వచ్చినట్లు రైల్వే వర్గాలు పేర్కొన్నాయి. ప్రధానంగా బెంగళూరు, ఢిల్లీ, బొంబాయి నుంచి ప్రారంభించేందుకు ఎక్కువగా అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ విషయంలో త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం వందే భారత్ స్లీపర్ రైలు ఛార్జీలు రాజధాని ఎక్స్ప్రెస్తో సమానంగా ఉంటాయని రైల్వే శాఖ మంత్రి ఇప్పటికే స్పష్టం చేశారు. విత్తనాలు మొలకెత్తటం అంతరిక్షంలో ఎలా ఉంటుందో అధ్యయనం చేసేందుకు ఇస్రో సరికొత్త ప్రయోగానికి సిద్ధమవుతుంది. క్లోజ్డ్ బాక్స్ వాతావరణంలో విత్తనాల అంకురోత్పత్తి, రెండు ఆకుల దశ వరకు మొక్కల పోషణ కోసం ఎనిమిది అలసంద విత్తనాల్ని అంతరిక్షంలో పెంచాలని ఇస్రో భావిస్తుంది. ఇదే కాకుండా ఇస్రో, ప్రైవేటు వర్సిటీలు, స్టార్టప్ కంపెనీలకు చెందిన మొత్తం 24 ప్రయోగాలను పిఎస్ఎల్వి ఆర్బిటాల్ ఎక్స్పెరిమెంట్ మాడ్యూల్ ద్వారా చేపట్టబోతున్నారు. ఇందుకోసం ఈ నెలాఖరున పిఎస్ఎల్వి C-60 machine ద్వారా భూకక్షలోకి రెండు శాటిలైట్లను ఇస్రో ప్రవేశపెట్టబోతోంది. చేజర్, టార్గెట్ అనే రెండు శాటిలైట్లను భారత అంతరిక్ష కేంద్ర నిర్మాణంలో కీలక భూమిక వహించనున్నాయి. మానవ సహిత అంతరిక్ష యాత్రలకు అత్యంత కీలకమైన స్పేస్ డాకింగ్ టెక్నాలజీని పరీక్షించనున్నారు. విత్తనాల అంకురోత్పత్తి కోసం విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ వారు క్రాప్స్ అనే వ్యవస్థను రూపొందించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.